నమస్తే, నేను మీ BADRI sir. Welcome to Jobs Adda. SI PC jobs అడ్డాకు welcome. My dear aspirant police మిత్రులారా, మీకోసం స్పెషల్గా మీ ముందుకు మన యొక్క SI PC jobs అడ్డా ద్వారా మీ ముందుకు వస్తున్నా. ఈ సెషన్లో మీరు చూడబోయేది ఏంది మాస్టర్ అంటే, SI అండ్ కానిస్టేబుల్, మన తెలంగాణలో ఉన్నటువంటి SI అండ్ కానిస్టేబుల్ రాబోయేటువంటి నోటిఫికేషన్స్కి మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి విధానంలో రాబోయే ఎగ్జామ్ని మీరు అనుకున్న డ్రీమ్కి రీచ్ కావాలంటే మరి మీ యొక్క స్థాయి ఎక్కడుంది, ఎలా ఉంది అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీ యొక్క నాలెడ్జ్కి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది. మరి అలా రావాలంటే మీ టాలెంట్ని, మీ సబ్జెక్ట్ కంటెంట్ని, మీరు అనుకుంటున్నటువంటి క్వశ్చన్స్ని గతంలో పోలీస్ వ్యవస్థలో ఎలాంటి ప్రశ్నలు వచ్చాయి, రాబోయే రోజులలో పోలీస్ నోటిఫికేషన్స్లో ఎలాంటి క్వశ్చన్స్ రాబోతున్నాయి, మరి వీటిపైన మీరు ఏ స్థాయిలో ఉన్నారు, మీ యొక్క ఆలోచనలు ముందుకు రావాలంటే, రేపు స్కోరింగ్ చేయగలగాలంటే మరి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దానిపైన మన యొక్క జాబ్స్ అడ్డా ద్వారా ఆన్లైన్ టెస్ట్ సిరీస్ని ప్రారంభించడమైనది. సో విత్ వీడియో ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఉంటాయి మాస్టర్. సో సుమారుగా 250 టెస్టుల పైన మీకు టెస్టులు కండక్ట్ చేయడం అవుతుంది. అందులో భాగంగా మీకు కోర్సు చాలా చీప్ అండ్ బెస్ట్గా అందిస్తున్నారు మరి 299కే. ఇప్పుడు మనము మన యొక్క కోర్సెస్లో మెయిన్గా అర్థమెటిక్ రీజనింగ్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ కోర్సు. మరి ఎగ్జామ్లో ఇప్పటి వరకు ఎలాంటి రాబోతున్న క్వశ్చన్స్ వాటిని అన్నింటినీ కూడా చూస్తున్నాం. మరి మన యొక్క జాబ్స్ అడ్డా ద్వారా మరి లాజికల్ రీజనింగ్, వర్బల్ రీజనింగ్ సంబంధించిన ఎగ్జామ్స్ అన్నీ కూడా మరి ఇట్లా డేట్ వైజ్గా మీ ముందుకు రేపు టెస్ట్ సిరీస్ కండక్ట్ చేయబోతున్నాం. క్యాలెండర్ టాపిక్ వచ్చేసి 21 జనవరి 1, 26 నుంచి స్టార్ట్ అవుతుంది. మరి ఈ ఎగ్జామ్స్ అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మీ ముందుకు వస్తున్న కోర్స్ కాబట్టి ఒక్కసారి చూద్దాం. సో ఇవన్నీ టాపిక్స్గా మనము ఒకసారి పరిశీలించినట్లయితే calendar, clocks, direction, dice, coding and decoding, ranking, blood relation, syllogism, alpha numerical test, alphabet number test and number series, numbers letter series and analogy or similarities and as well as, right sir, classifications, puzzles, dictionary, logical order and mathematical operations, a linear arrangement of sitting arrangement and circular arrangement, puzzles and decision makings and cube and dice, ascertain reasons and ages. So related topics all we discuss, sir. So and verbal and non-verbal సంబంధించినటువంటి మన నాన్ వర్బల్లో images, Paper folding, cutting and series based, analogy based, so different types of అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మన మెంటల్ ఎబిలిటీ రీజనింగ్ సంబంధించిన అన్ని విషయాలను కూడా ఇక్కడ మనం డిస్కస్ చేయబోతున్నాం. అలాగే క్రిటికల్ రీజనింగ్ సంబంధించినటువంటి statement assumptions, statement argument, statement course of actions, so పూర్తి కోర్సుకు సంబంధించినటువంటి రీజనింగ్కి పూర్తి స్థాయిలో మీకు కోర్సు అందించబడుతుంది. సో వీటితో పాటు అర్థమెటిక్ ప్యూర్కు సంబంధించిన arithmetic pure maths, percentage, ratio and proportions, averages, partnerships, problems on ages, profit and loss, simple interest, compound interest, work of instrument. అంటే మనకు టోటల్గా అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ మన యొక్క జాబ్స్ అడ్డా ద్వారా మీకు ముందుకు తీసుకురావడం అవుతుంది. రైట్ మిత్రమా? సో అలాగే పూర్తి స్థాయిలో చెప్తున్నాను master, average speed, relative speeds, problem and trains, boats and streams and allegations and Venn diagram, data analysis, data sufficiency, data interpretations. So పూర్తి స్థాయిలో ఉన్న అర్థమెటిక్ అండ్ రీజనింగ్తో ప్యూర్ మ్యాథ్స్తో కూడుకున్నటువంటి అన్ని అంశాలను కూడా టెస్ట్ సిరీస్ కండక్ట్ చేయబోతున్నాం. రైట్ మిత్రమా? ఇందులో మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మాస్టర్, ఇందులో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం చెప్పదలుచుకుంది ఏంటంటే మాస్టర్, రీజనింగ్కి ఏమేమి అంశాలు ఉంటాయి, క్లియర్? సో రీజనింగ్ విషయంలో మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, మరి మనకు రీజనింగ్ జాబ్స్ అడ్డా ద్వారా ఎలాంటి అవకాశాలు ఉంటాయి. నేను ఫస్ట్ ఈ సెషన్లో మీతో మాట్లాడదలుచుకుంది ఏంటంటే mental ability reasoning sir. So మన యొక్క మెంటల్ ఎబిలిటీ రీజనింగ్ సంబంధించి కోర్సెస్ను ఏ విధంగా చూస్తాం. సో రీజనింగ్లో స్కోరింగ్ రావాలంటే రైట్ మాస్టర్, మన యొక్క మెంటల్ ఎబిలిటీలో సంబంధించినటువంటి స్కోరింగ్ ఏ విధంగా చేయాలి, ఇది అసలు సమస్య. రైట్ మిత్రమా? ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంత రూరల్ అభ్యర్థులందరికీ ఒక ఫోబియా ఉంటుంది మిత్రమా. అర్థమెటిక్ రీజనింగ్ అనగానే న్యూమరికల్ మ్యాథ్స్గా భయపడేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మన యొక్క ఆ ఫోబియాను మన SIPC jobs అడ్డా ద్వారా దూరం చేసే ప్రయత్నం చేస్తున్నాం. నేను మీకు ఒక్కటే చెప్పదలుచుకున్న మిత్రమా, పోలీస్ యూనిఫామ్ మీకు నిజమైన కల అయితే, మీ యొక్క డ్రీమ్లో మీ వంటి మీదకి యూనిఫామ్ రావాలనుకుంటే మీరు ఎంత ప్రిపేర్ అయ్యారు, ఆ ప్రిపరేషన్లో మీ దగ్గర కంటెంట్ ఎంత క్లారిటీగా ఉంది, ఆ కంటెంట్కు కాన్సెప్ట్ ఏ విధంగా మ్యాచ్ అవుతుంది, మీరు ప్రిపేర్ అయినటువంటి కాన్సెప్ట్లో మీరు ప్రిపేర్ అయిన కాన్సెప్ట్లో ఎంత క్లారిటీ ఉంది, అలాగే మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఎగ్జామ్లో మీ యొక్క కమిట్మెంట్ ఏ విధంగా పనిచేస్తుంది, మరి మీరు ఖచ్చితంగా రేపు స్కోర్ చేయగలగాలంటే దీనికి మిత్రమా మీరు ఎంపీసీ చదవనవసరం లేదు, బీటెక్ చదవనవసరం లేదు. కేవలము సింపుల్గా క్వశ్చన్ని అర్థం చేసుకోవడానికి ఆలోచించేటువంటి విధానం ఉంటే చాలు. సో ఇక్కడ బైలింగ్వెల్లో in both language sir, English and Telugu we can discuss and bilingual courses. So ఇక్కడ బైలింగ్వెల్లో మీకు అందించబడుతుంది. రీజనింగ్ సబ్జెక్ట్ అంటే ఇక్కడ మ్యాథ్స్ స్టూడెంట్ కానీ, సైన్స్ స్టూడెంట్స్ కానీ, ఆర్ట్స్ వాళ్ళకి కానీ, సిటీయా రూరలా అర్బన్ అని కాదు, అందరికీ కూడా స్కోరింగ్ సబ్జెక్ట్ ఏంటంటే రీజనింగ్ మెంటల్ ఎబిలిటీ సార్. మరి ఈ రీజనింగ్ మెంటల్ ఎబిలిటీలో మంచి స్కోర్ సాధించాలంటే ఫస్ట్ మనం ప్రిపేర్ అయ్యేటువంటి విధానం, మనము ఎక్కడి నుంచైనా సరే, మీరు మిత్రమా ఎక్కడైనా ఆఫ్లైన్ కోచింగ్ కావచ్చు, ఆన్లైన్ కోచింగ్ కావచ్చు, మీరు సొంతంగా ప్రిపరేషన్ కావచ్చు, కంటెంట్ మీద మీకు క్లారిటీ ఉండొచ్చు. క్లారిటీ ఉన్నటువంటి అంశము మీకైనా నాకైనా రేపు ఎలాంటి ఆస్పిరెంట్కైనా, పోలీస్ యూనిఫామ్ తొడగాలనుకునే ప్రతి ఆస్పిరెంట్కి అత్యంత పెద్ద శత్రువు ఎవరు సార్ అంటే time master. So time is the most important for every competitive aspirant. So ఆ ఆస్పిరెంటు ఆ టైం మేనేజ్మెంట్ని సరిగా యూజ్ చేయకపోతే, ఆ టైం మేనేజ్మెంట్ రాకపోతే ఆయన ప్రిపేర్ అయినటువంటి ఆ కంటెంట్ ఎంత ఉన్నా కూడా వేస్టే. మరి రేపు ఆ టైం మేనేజ్మెంట్ని ఎగ్జామ్ హాల్లో ఎలా మేనేజ్ చేయాలంటే ఆయన నెంబర్ ఆఫ్ టెస్ట్ సిరీస్ రాయగలగాలి, నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ను ప్రాక్టీస్ చేయాలి. ఒకప్పుడు విధానం వేరు సార్, ప్రజెంట్ ట్రెండ్ వేరు, అప్డేట్ వర్షన్స్లో క్వశ్చన్స్ వస్తున్నాయి. మీరు ఈ మధ్య కాలంలో చూసినటువంటి తెలంగాణ కానీ అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో కాంపిటేటివ్లో క్వశ్చన్స్ని కనుక అబ్జర్వ్ చేస్తే చాలా అప్డేటెడ్ వర్షన్స్లో వస్తున్నాయి. కాన్సెప్ట్ లేకుండా, కంటెంట్ పైన క్లారిటీ లేకుండా మనం ఎగ్జామ్ రాయడం అనేది చాలా సాధ్యపడని అంశం. కావున మీరు కాన్సెప్ట్ నేర్చుకోవాలి, కంటెంట్ నేర్చుకోవాలి. ఆ కాన్సెప్ట్ కంటెంట్ని రేపు ఎగ్జామ్లో ఎలాంటి షార్ట్ కట్స్ని ఉపయోగించాలి. మరి ఎగ్జామ్లో మనకు టైం అనేటువంటి చాలా కీలకంగా పోషిస్తే పాత్ర.
మరి ఆ టైం మేనేజ్మెంట్ చేయాలంటే ఒకే ఒక మార్గం, అదే మన యొక్క SIPC jobs Adda sir. So మన SIPC job అడ్డా మీలో ఆ టైం మేనేజ్మెంట్ స్కిల్స్ని ఎలా ఇంప్రూవ్ చేస్తారంటే, మీరు నెంబర్ ఆఫ్ ఎగ్జామ్ రాసి పేపర్ ఎక్స్ప్లెనేషన్స్ విన్న తర్వాత మీరు చేసిన క్వశ్చన్ యొక్క ఆన్సర్కి మీ యొక్క మైండ్ సెట్కి రేపు టైమింగ్ ఎలా యూజ్ చేసుకోవాలనేది ఇక్కడ నేర్పబడుతుంది సార్. సో నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఏంది మిత్రం అంటే, గ్రామీణ ప్రాంత వాళ్ళు కావచ్చు, అర్బన్ వాళ్ళు కావచ్చు, సిటీ వాళ్ళు కావచ్చు, యూనిఫామ్ మీ యొక్క కళ అయితే ఆ కళకు సహకారం రావాలంటే, మనలో ఆ ఆశ తీరాలంటే ఖచ్చితంగా ఆశయం వైపు ప్రయాణించాలి. ఆశయం వైపు ప్రయాణించాలంటే మనం ఎగ్జామ్స్ మరిన్ని రాయాలి. ఆ ఎగ్జామ్స్కు ఇలాంటి అడ్డా పనిచేస్తుంది మాస్టర్. మరి మనం దగ్గర ఎలా నేర్పుతాం, ఎలాంటి స్కిల్స్ నేర్పుతాం, ఈ ఎగ్జామ్స్ ఎలా యూజ్ అవుతాయి, ఇవన్నిటినీ కూడా మీకు మన యొక్క రాబోయేటువంటి వీడియోలలో సబ్జెక్ట్ వైజ్గా మన రీజనింగ్లో ప్రతి చాప్టర్ చాప్టర్ వైజ్గా, టాపిక్ టాపిక్ వైజ్గా మనం డిస్కస్ చేస్తాం. ఖచ్చితంగా ప్రతి పేపర్ను ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో పేపర్ ఎక్స్ప్లెనేషన్స్ విన్న తర్వాత మీకు ఎగ్జామ్ టైం ఎలా మేనేజ్ చేయాలనో నేర్పడం అవుతుంది. కావున ఖచ్చితంగా మీరందరూ కూడా పోలీస్ యూనిఫామ్ మీ వంటి మీదకి రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ మన SIPC jobs అడ్డకు రావాలి. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మిత్రమా, శ్రమ నీ ఆయుధమైతే, శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. Practice make a man perfect. So మన తెలుగులో ఒక పోయం ఉంటుంది మాస్టర్, తినగ తినగ వేము తీయగా నుండును, సాధన పనులు సమకూరును, విశ్వదాభిరామ వినురవేమ. So if you are practicing hard then your success fruit is so sweet. మీరు ఎంత శ్రమించి కష్టపడితే మీ యొక్క లక్ష్యం అంత ఉన్నతంగా ఉంటుంది సార్. నీవు చెమట చిందించనంత వరకు, నీ రక్త స్వేదపు బిందు పడనంత వరకు నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేవు. కాబట్టి శ్రమను నీ ఆయుధంగా చేసుకోండి, విజయము నీ బానిస అవుతుంది. ఆ విజయం నీ బానిస కావడానికి ఖచ్చితంగా మన SIPC job అడ్డా మీకు ఉపయోగపడుతుంది. ప్రతి టాపిక్ వైజ్గా డిస్కస్ చేస్తాము.
ఖచ్చితంగా మీకు బద్రి సార్ మాట ఇస్తుండే మాస్టర్, మనం ఈ వేదిక నుంచి ఇక్కడి నుంచి మీకు స్కోరింగ్ ఎలా పెంచాలి, రీజనింగ్లో 100% స్కోరింగ్ ఎలా రావాలి అనే దానిపైన మీకు 100కు 100% ఇక్కడ కొన్ని టెక్నిక్స్ నేర్పుతాం, షార్ట్ కట్ టిప్స్ నేర్పుతాం. సో కావున మీరు ఖచ్చితంగా ఈ సమయాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నా. సో దాంట్లో భాగంగా రైట్ మన యొక్క SI and PC SI constable సంబంధించినటువంటి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ని తప్పకుండా మీరు వెంటనే డౌన్లోడ్ చేసుకొని టెస్ట్ సిరీస్కి సిద్ధమవుతారని ఆశిస్తూ thank you. జై హింద్. మీ బద్రి సార్.